అందరికీ నమస్కారం. తెలుపు శాంతికి చిహ్నం, స్వచ్ఛతకి చిహ్నం. ఈరోజు మహిళా దినోత్సవం. మహిళలందరూ తల్లులే. ఒక తల్లి హృదయంలోని స్వచ్ఛత ఇంకా ఎందులోనీ రాదు. ఆ మధురం ఎంతో వర్ణనాతీతం. చిన్నప్పటి నుండి తల్లిదండ్రుల, కుటుంబ సభ్యుల, అమ్మమ్మ తాతయ్యల లేదా నానమ్మ తాతయ్యల ఒడిలో పెరిగి పెద్దవాళ్ళమయ్యి ఒక చెల్లిగా, ఒక భార్యగా, ఒక తల్లిగా, ఒక తల్లి అయినప్పుడే ఆ మహిళకి సంపూర్ణత కలుగుతుంది. ఆ సంపూర్ణత అనేది మనకి మనం ఒకరికి ఒకరు ఆ మహిళ అనుభూతి చెంది తానే పొందుతుంది. చేయి పట్టి నడిపించడం, ఆ అనుభూతి వర్ణనాతీతం. ఎంత కష్టంలోనైనా బిడ్డని హత్తుకుని ఆ కష్టం బిడ్డకి తెలియకుండా బిడ్డ హృదయాన్ని ఆనందింపజేయగలిగే హృదయం మాతృతత్వం. అది ఒక్క మహిళకే సాధ్యం. ముందుగా నా మాతృమూర్తికి ఈరోజు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతిరోజు ప్రతిరోజు కూడా ఒక మహిళా దినోత్సవమే. వాళ్ళు కాకపోతే ఒక ప్రత్యేకమైన రోజు ప్రతి మహిళకి గుర్తింపు ఉండేలాగా ఒక పలకరింపు, ఒక మహిళకి ఆత్మీయ పలకరింపు, తన కష్టాన్ని మర్చిపోయేలాగా ఒక శుభాకాంక్షలు చెప్దాము అని ఈ మహిళా దినోత్సవం ప్రారంభమైంది. ప్రతి మహిళ రెండు చేతులు ఇచ్చాడు దేవుడు, కానీ 10 చేతులు చేయగలిగే పని ఒక మహిళ మాత్రమే చేయగలదు. అలాగే స్వచ్ఛమైనది తల్లి హృదయం. ఒక మహిళ ఉపాధ్యాయునిలా కూడా ప్రతి ప్రతి విద్యార్థిని విద్యార్థులను తన సొంత బిడ్డల్లాగా ఆదరించి ఓపికతో సహనంతో వాళ్ళని మలిచే తీరు వర్ణనాతీతం, అద్భుతం, మహాద్భుతం. అది ప్రతి ప్రతి విద్యార్థిని విద్యార్థులను సొంత బిడ్డలలా అనుకోవడం, వాళ్ళ పలకరింపులో కూడా ఒక బిడ్డ ఆత్మీయతను చూడడం ఎంతో గొప్పతనం. అది మహిళకే సాధ్యం. ప్రతి మహిళకి, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ప్రతి మహిళకి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు, నమస్కారాలు.